నాయుడు గారికి ఒక చరిత్ర అనేది ఉంది, ఓకేనా. ఆయన అప్పుడు కొంత కొంత అమౌంట్లు వైజాగ్ సైడ్ కొన్ని టెంపుల్కి ఇవ్వటం కూడా నేను విన్నాను, కానీ అంతగా ఇవ్వలేదు కదన్నా. ముప్పై నాలుగు కోట్లు అంటే మాటలు కాదు కదా, ఓకేనా. ఆ ఉద్దేశంతో నేను అంటున్నాను, కంపల్సరిగా pawan kalyan గారు స్పందించాలి. పిఠాపురం దగ్గర నుంచి మచిలీపట్నం చుట్టూ, ముఖ్యంగా మా గుంటూరు కృష్ణా జిల్లాల్లో అమరావతిలో అమరావతి టెంపులే ఉందన్న. నువ్వు ఇప్పుడు చూసావు ఇంతకుముందు ఎట్లా ఉంది, ఇప్పుడు ఎట్లా ఉంది. ఆ టెంపుల్ చుట్టూ కూడా ఇంకా బాగు చేయలేదు. అమరావతి రాజధాని, అమరావతి శివాలయం దగ్గర ఆ రోడ్డే సరిగ్గా లేదు. ఇంకా వాటి మీద కూడా స్పందించాలి. వాటికి కూడా ఆ నిధుల్ని ఉపయోగించవచ్చని మీరే చెప్పారు కాబట్టి, మనకు సొమ్ము ఉంది కదా, టీటీడీ సొమ్ము బాగానే ఉంది కాబట్టి ఆ సొమ్ము అనేది మిగతా వాటికి కూడా ఉపయోగించేసి అక్కడ కూడా పేరు తెచ్చుకోవాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అంటే అన్న మరి
ఇను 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 సొమ్ము ఇచ్చింది ఆయన సొంతంది కాదు, మన కిట్లు ఇచ్చాడు. ఎవరు కరెంట్ షాక్ వాళ్ళ కిట్లు ఇచ్చాడు, ఆయన జీతం నుంచి ఇవ్వాల, సొంతగా సినిమా తీసి కష్టపడిన సొమ్ముతో తీసి ఇచ్చాడు కాబట్టి పైకి చూసావు.
రైతులు కూడా రైతులకు కూడా సాయం చేశారు.
ఇదేంది అది, మన రైతులకి కిట్లు ఇచ్చాడు, కొన్ని కొన్ని ఇచ్చాడు, రోడ్లు వేస్తున్నాడు ఆయన సొంత వాటిలో. మన ఎవరో లేడీకి అది స్పెషల్గా ఇస్తే అమ్మాయి కోరిందని చెప్పేసి గవర్నమెంట్ సొమ్ముతో వేసి, నేను అంటుంది ఏంటంటే సొంత డబ్బుతో నీకు చేశాడు ఆ దేవుడు, ఓకేనా. ఆ దేవుడి దగ్గరికి వచ్చావు, నీ సొంతంగా ఇచ్చినట్టయితే ఆ ముప్పై నాలుగు కోట్లు ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యేవాళ్ళం. అది గవర్నమెంట్ టీటీడీ తరపున ఇప్పించావు నువ్వు, అది ఎట్లా బాధేసింది ఆంధ్ర వాళ్ళకి కొద్దిగా బాధ ఉండిద్ది కదా.
అంటే ఇక్కడ ఇప్పుడు తెలంగాణకి ఇచ్చారు, ఆంధ్ర వాళ్ళ దాంట్లో చేయట్లేదు అభివృద్ధి అనేది చెప్తున్నారు అంతేనా?
చెయ్యాలి అంటున్నారు.
చెయ్యాలి అంటున్నా, చెయ్యట్లేదని అంటలా.
మేబీ చేయొచ్చేమో దీని తర్వాత ఆయన నెక్స్ట్ స్టెప్ అదే కదా.
అదే మంచిదే కదా.
ఏది రాలేదు కదన్నా, ముందే చేయాలి కదా. సంవత్సరంన్నర అయిపోతుంది, కళ్ళు మూసి కళ్ళు తెరిచేలాగా ఐదు సంవత్సరాలు అయిపోతుంది. నువ్వు చేయలేదనుకో మళ్ళీ అట్లా నిన్ను ముఖ్యమంత్రిగా చూడాలనుకున్న వాళ్ళ కోరికలు ఏమవుతాయి? ఆ నిన్ను ఎక్కడికో చూస్తున్న వాళ్ళ కోరికలు అవుతాయి, ఏమవుతాయి? హిందూ హిందూ అని హిందూ సంఘాలకు తరపున కూడా నువ్వు సపోర్ట్ పలుకుతున్నావు, హిందూ దేవాలయాలకు వెళ్తున్నావు. ముఖ్యంగా హిందూ దేవాలయాలు ఎక్కువగా ఉంది నీ గుంటూరు జిల్లా. నువ్వు పుట్టిన ఊరిలోనే ఉండయి, బాపట్లలో ఉండయి. బాపట్లలో ఎన్ని టెంపుల్ ఉన్నాయో తెలుసా? ఆ టెంపుల్ అన్నికి గుర్తింపు తే, అక్కడ ఏం జరుగుతుంది ఏందనేది చూడు. ఆ దేవాలయాలు ఎట్లా ఉండయి. మన శ్రీశైలం తీసుకో, నువ్వు ఆంధ్ర నుంచి శ్రీశైలం రోడ్డు వచ్చావు ఎప్పుడైనా? ఎంత నలిగిపోతాం ఆ రోడ్లో. ఇప్పుడు తిరుపతి ఇక్కడ ఏది హైదరాబాద్ నుంచి వెళ్తున్న రోడ్డుకి స్పందించారు, రోడ్డు వేస్తున్నారు. అటు నుంచి ఎంత నలిగిపోతున్నాం ఆ రోడ్లో.
ఆయన ఒకరే డెసిషన్ ఆయన ఒకరే డెసిషన్ తీసుకుంటే సరిపోదు కదా.
వన్ వే రోడ్డు అది, అది వన్ వే రోడ్డు అన్నా.
ముఖ్యమంత్రి ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు pawan kalyan గారు ఇద్దరు ఆ నిర్మాణంలో జరిగే పనులు ఇవి. ఇవి చిన్న చిన్న విషయాలు కదా.
అన్నా నువ్వు అన్నావు కరెక్టే, ముప్పై నాలుగు కోట్లు టీటీడీ సొమ్ము ఇట్లా ఈ ఆంజనేయ స్వామి టెంపుల్ కి ఉపయోగించచ్చు అన్నప్పుడు మిగతా టెంపుల్ కూడా ఉంది కదా ఆయనకు హక్కు అని మేము అనుకుంటాం కదా. సామాన్యుడు నేనే అనుకుంటున్నాను, మరి మిగతా వాళ్ళు అనుకోరా? మిగతా సొమ్ము కూడా ఉపయోగించవచ్చు కదా, జనానికి ఉపయోగపడింది కదా. దేవుళ్ళు అంటే అందరికి అభిమానం ఉంది. నిన్న ఒకటో తారీఖు చూసాను, జనవరి ఫస్ట్ ప్రతి ఒక్కరు దేవాలయానికి క్యూ కట్టాడు. ఒక్కళ్ళకి సరైన ఇబ్బంది ఉందా? ఎంతమంది ఇబ్బంది పడ్డారు? కొన్ని కిలోమీటర్లు నుంచి ఉన్నారు జనం. వాళ్ళందరూ సౌకర్యాలు అనేవి ఏమైనా ఉన్నాయా? అన్ని ఏర్పాటు చేయాలి అని నేను కోరుకుంటున్నాను.
అంటే ఇప్పుడు.